Hello everyone, welcome back to my channel. అసలు నేను మిర్యాలగూడెం ఎందుకు వచ్చాను, ఏ కారణం చేత సంక్రాంతి పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, రీజన్ అయితే చెప్తానండి. ప్రతి సంక్రాంతికి అత్తయ్య వాళ్ళ ఇంటికి పోతాను. ఈ సంవత్సరం మిర్యాలగూడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చెప్తాను, వెయిట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికాంచి అయితే స్టార్ట్ చేశాను. అనుకున్న విధంగా అయితే వీడియో చేయలేకపోయినాను, ఎందుకంటే ట్రైప్యాడ్ అనేది మర్చిపోయినాను ఫ్రెండ్స్, హడావుడిలో పడి. ఇది వచ్చేసి కుండల బజార్ అంటారండి మిర్యాలగూడలో. కుండల బజారు, గణేష్ మార్కెటు, మెయిన్ బజారు, పెద్ద బజారు చాలా ఫేమస్ అనమాట. నేను ట్యూషన్కి వెళ్ళాలంటే అక్కడి నుంచి ఇంత దూరం నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. కొంచెం క్లియర్గా ఇక్కడి నుంచి కొద్దిగా చూడండి, ఇది కుండల బజార్ అనమాట. చిన్నప్పటి నుంచి బాగా తిరిగి పెరిగిన ప్రదేశం ఏంటంటే ఇదే అనమాట. నా ఫేవరెట్ బజార్ అనమాట. ఇక్కడ గణేష్ ఉత్సవాలు జరిగినా కానీ చాలా పెద్దగా సెలబ్రేషన్స్ చేస్తారు, చాలా బాగా చేస్తారన్నమాట. ఇంత దూరం వచ్చే వాళ్ళం అనమాట ట్యూషన్కి వెళ్ళాలి అంటే. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తామంటే కౌన్సిల్ షాప్కి వెళ్తున్నామండి, బంగారు కొట్టుకు వెళ్తున్నాము. ఎందుకు అనేది చెప్తాను. సో ఆడపిల్లకి ఒడిబియ్యం పోసిన తర్వాత మెట్టలు మార్చుకోకుండా ఉండకూడదండి, వెంటనే మెట్టలు కూడా మార్పించుకోవాలన్నమాట. సో అప్పుడు కుదరలేదు కనుక అప్పుడు చేయించుకోలేదు. ఇది వచ్చేసి మెయిన్ బజార్ అండి. మొత్తం బంగారు కొట్లే ఉంటాయి అన్నమాట, వేరే కొట్లు తక్కువ, బంగారు కొట్లే ఎక్కువ ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, లెఫ్ట్ రైట్ అన్నీ బంగారు కొట్లే మొత్తం అయ్యే ఉంటాయి అన్నమాట. ఫ్రూట్ షాపులు, పెద్ద బజార్ అంటారు, మెయిన్ బజార్ అని అంటారు. మిర్యాలగూడెంలో ఫేమస్ కాలనీ అనమాట. ఫుల్లుగా హెవీగా రద్దీగా ఉండే ప్లేసు. అసలు మా నాన్న ఎంత కేర్ఫుల్గా ఎంత జాగ్రత్తగా తీసుకెళ్లారంటే ఎవరికి తగలకుండా. ఇక అంత జాగ్రత్తగా తీసుకెళ్ళినా కానీ ఎక్కడ తగులుతుందన్న భయమే అన్నమాట. అంత రష్గా ఉంటుంది. అక్కడే వెహికల్స్ ఆపుకుంటారు, అక్కడనే జనాలు నడుస్తుంటారు, అలాగే వెహికల్స్ పోతూనే ఉంటాయి అన్నమాట. సో నాకైతే కొద్దిగా చాన్నాళ్ళైంది కదా ఫ్రెండ్స్, అయ్యో నేను కొట్టుకుంటానేమో తిడతారేమో అని భయమేసింది. మనం అనుకున్న షాప్ రానే వచ్చిందనమాట. సో ఒక కొట్టుకైతే పోయినాము. మెట్టెలు మార్పించుకోకుండా ఉండకూడదండి, అలాంటి 6 మంత్స్ అయిపోయిందనమాట. ఇక నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే మెట్టలు లేకుండా పెళ్ళైన ఆడవాళ్ళకి మెట్టలు లేకుండా ఉండకూడదు. సో ఒక 9 వరుసలు దారం పెట్టేసి దానికి పసుపు రాసేసి ఒక కాలి కాపిన ఒక కాలికైనా కట్టేసుకుని రావాలన్నమాట. ఆ విషయం నేను మర్చిపోయి వచ్చాను. ఇంకో ఎవరైనా ఈ విధంగా అయితే చేయకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా పచ్చదారం అయితే కట్టుకొని రావాలి. నేను వెంటనే వేస్తారు వేరే వేస్తారు అని అనుకున్నా కానీ కాస్తంత లేట్ అయితే అయింది ఫ్రెండ్స్. అలా ఉండకూడదు, కాళ్ళకు మెట్టలు లేకుండా ఉండకూడదు. ఎందుకంటే తాళిబొట్టు ఎంత ప్రధానమో మెట్టలు అనేది కూడా అంతే ప్రధానం అనమాట. సో అక్కడ పాత మెట్టలు అనేది తీయించేసేసి మళ్ళీ వేరే షాప్ పోయినాం. అక్కడ రష్ ఎక్కువ ఉందని ఇంకో షాప్కి వచ్చాము. ఈ షాప్కి వచ్చేసి అయితే మెట్టలు మార్చుకోవడం జరిగిందనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనం వేసుకున్న మెట్టలు తీయించిన తర్వాత అది ఎన్ని గ్రామ్స్ ఉందో తూకం వేసేసుకొని దానికంటే మనం పెట్టుకోవాల్సిన మెట్టలు ఇంకించు రవ్వంత వెయిట్ అనేది ఎక్కువ ఉండాలంట. అట్లా 5 సంవత్సరాలకోసారి 5 సంవత్సరాలకోసారి మెట్టలు మార్పించుకునే పద్ధతి మన సాంప్రదాయంలో ఉంటుందన్నమాట.
సో మన పాత మెట్లు వచ్చేసి 11 గ్రాములు ఉన్నాయి, మనకి కొత్త ఇచ్చిన మెట్లు వచ్చేసి 15 గ్రాములు ఉన్నాయి. అవి చాలా లాంగ్ అయినాయి అనమాట. సో మనకున్న మెజర్మెంట్ ప్రకారం సరిపోయే విధంగా కొంచెం కొంచెం కట్ చేస్తూ సవరించి సవరించి మనకు మెట్టలు పెట్టడం జరిగిందనమాట. సో ఈ రీజన్ కాబట్టి మనం ప్రత్యేకించి పిల్లలు స్కూల్ వదిలిపెట్టి అయితే మామూలు టైంలో రాలేం కదండి. అది కూడా కౌన్సిల్ ఆయన ఇంకో విషయం చెప్పారు. ఇంతకు ముందు రోజు కూడా నేను వచ్చిపోవడం జరిగింది. కౌన్సిల్ ఆయన ఏం చెప్పారంటే, మెట్టలైనా పుస్త అయినా ఏదైనా మంగళవారం శుక్రవారం మాత్రం ఏ సస్య మీద మార్చుకోవద్దంట ఫ్రెండ్స్. అది అస్సలు మంచిది కాదంట, చాలా కీడు అంట. మనకు డౌట్ ఉన్నప్పుడు బ్రాహ్మణ్ణి కానీ పూజారి గారిని అడిగినా చెప్తారంట. మా నాన్న వెంటనే పూజారిని కనుక్కుంటే మంగళవారం శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోకూడదు, తీయకూడదు అని చెప్పారు. సరే ఎన్ని రోజులు ఆగినాం కదా, ఇంకొక రోజు ఆగితే పెద్దగా వచ్చిన నష్టమే ఉంది, ఇంకొకసారి రావాల్సి వస్తుందని చెప్పేసి మళ్ళీ ఈ రోజు రావడం జరిగిందనమాట. నిన్న వచ్చాము, ఈ రోజు కూడా వచ్చాము అనమాట. ఇంకా ఈ రోజు మంచిది అని చెప్తేనే మెట్టలు మార్పించుకోవడం కోసం వచ్చింది. అసలు నేను సంక్రాంతి పండక్కి తల్లిగారింటికి వచ్చే కారణం ఇదే అన్నమాట. యాక్చువల్గా అయితే ఎప్పుడూ రానండి సంక్రాంతికి, ఇదే ఫస్ట్ టైం వచ్చినాను అనమాట. పెళ్ళైన తర్వాత సంక్రాంతి ఫస్ట్ సంక్రాంతి పండగ అని చెప్పుకోవాలి 15 ఏళ్ళ తర్వాత. సో మనకు మెట్టలు మార్చే పని ఉన్నది కాబట్టి నేను ఆ అమ్మ వాళ్ళ ఇంటికి రాక చాలా ఏళ్ళయింది. చిన్న బాబు పుట్టాక అన్నీ కలిసి వస్తాయని చెప్పేసి ఇలా ఈ విధంగా ఇటువైపు రావడం అయింది. కానీ మెట్టెలు మార్పించుకోకుండా ఉండకూడదంట ఫ్రెండ్స్, చాలా కీడు అంట, కంపల్సరీ మార్పించుకోవాలంట. మనమేమో ఇంటికి వెళ్దాము అంటే 4-5 అవర్స్ జర్నీ అన్నమాట. దీనికోసం మళ్ళీ పోవటము రావడము లాంగ్ అవుతుంది కదా అని చెప్పేసి కనీసం అట్లీస్ట్ ఒక వారం రోజు సెలవు ఉన్నా వెళ్ళొచ్చు, మార్పించుకొని రావచ్చు అనే ఉద్దేశం మీద ఇన్ని నెలలు వెయిట్ చేసి చేసేసి ఆ టైం ఈరోజు కుదిరిందనమాట. నేను సంక్రాంతి పండగకి మిర్యాలగూడ రావటానికి కారణం ఇదన్నమాట. పనిలో పని మంచిగా కొత్త థియేటర్కి పోయాను, సినిమా చూశాను, మెట్టలు మార్పించుకున్నాను, పండగ ఎంజాయ్ చేశాను, నేను ముగ్గులు వేశాను, నాకు చేతనైనట్టు నా అన్ని కోరికలు నెరవేరినాయి అన్నమాట. సో ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనం మెడలో తాళిబొట్టు తీసినా కానీ పసుపు తాడు వేసుకొని పసుపు కొమ్ము పెట్టి కట్టేసుకొని వేసుకోవాలి. మెడలో ఏం లేకుండా తీయకూడదు. అలాగే కాలి మెట్టలైనా సరే మనం తీస్తున్నాం అన్నప్పుడు ఖచ్చితంగా పసుపు తాడు కట్టుకున్న తర్వాత మెట్టలు ఇప్పాలన్నమాట, ఊరకనే ఇప్పకూడదు అనమాట. ఈసారి ఏందో నేను మర్చిపోయి అలా వచ్చేసాను. సో ఇంకా మనకు తెలవక జరిగిన దానికి చేయగలిగింది ఏం లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడు అలా చేయకండి, ఖచ్చితంగా పసుపు తాడు కట్టేసుకొని అయితే రావాలి. ఇంకా ఈ విధంగా అయితే రెండు కాళ్ళకైతే మెట్టలు మార్పించుకోవడం జరిగిందనమాట. ఇంకా ఈ విధంగా మెట్టలు పెట్టించుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది, ఇంకా డబ్బులు ఇచ్చేసి మేము రిటర్న్ అయ్యాము. ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. కానీ ఇంతకు ముందు రోజు ఎందుకు వచ్చాము, ఏం చేసాము అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. రిటర్న్ అవుతున్నాము, చూస్తున్నారు కదా, అంత బంగారు కొట్లు, అన్నీ బంగారు షాపులే అనమాట, కౌన్సిలర్ల షాపులే అనమాట. ఏది కావాలన్నా ఈ బజార్కి రావాల్సిందే.
మార్కెట్ కూడా ఇది నియర్ బైలోనే దగ్గరలో 10 అడుగులు వేస్తే గణేష్ మార్కెట్ వస్తుంది. గణేష్ మార్కెట్ అంటే తెలియని వాళ్ళు లేరండి, మిర్యాలగూడెంలో ఫేమస్ మార్కెట్ అనమాట. సో ఇంకా నాకు ఎందుకంటే ఇంక పోలేకపోయాను, ఎందుకంటే నడవాలి, విపరీతమైన బ్యాక్ పెయిన్, అందుకే వెళ్ళలేకపోయాను. ఇంకా ఏదో బండి మీద కూడా అదే వీడియో కూడా మా నాన్నకు తెలవకుండా వీడియో షూట్ చేస్తున్నానండి, చెప్పకుండా తీస్తున్నాను. అందుకే కొంచెం మంచిగా వచ్చింది, కొంచెం మంచిగా రాలేదు. చూస్తున్నారు కదా, అంత సన్న సన్న సందులు అనమాట. ఈ ఏరియా మొత్తం చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేశాను, బాగా తిరిగేదానండి. ఇది ఇంకా స్ట్రైట్గా పోయి రైట్కి తిరిగితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడే మా ట్యూషన్ సార్ వాళ్ళ ఇల్లు ఉంటుందన్నమాట. రోజు ట్యూషన్ వెళ్ళడం కోసం అంత దూరం నడిచేవాళ్ళన్నమాట. చూస్తున్నారు కదా కుందల బజార్ నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉందండి, ఏం మారలేదు, ఏం చేంజ్ అవ్వలేదు. సో మొత్తం ఎలా ఉందో అలాగే ఉందండి. ఆడ మారిపోవడానికి కూడా ఏం లేదు, మొత్తం షాపులే అన్నమాట. మొత్తం నైటీలు, డ్రెస్సులు, చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలు, పెద్దోళ్ళకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంకా వచ్చేసి సన్న గల్లీ. ఈ షాపులు ఎదురుంగా ఉన్నాయి చూడండి షాపులు, అవి ఎందుకు కట్టిరో తెలియదు. దాని బదులు ఇల్లులు కట్టినా మంచిగా రెంటలకు పోయేది. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ షాపులు ఖాళీగానే ఉన్నాయి, అలాగనే ఉంది. ఈ ఏరియా మాత్రం ఏం మారలేదు. పాతకాలం ఇల్లులు, మట్టి గోడలు, మట్టి మిద్దెలు, ఇంకా అదే అన్నమాట. ఈ ఏరియా అసలు ఏం చేంజ్ అవ్వలేదు. నాకు సెకండ్ చైల్డ్ ఆపరేషన్ ఎక్కడైందో నేను చూపిస్తాను చూడండి. ఇంకొద్దిగా 2 అడుగులు ముందుకు పోతా హాస్పిటల్ వస్తుంది అనమాట. కారు కనబడుతుంది చూడండి, నా చేపి చూపిస్తాను చూడండి. ఇదే అనమాట మా చిన్న అబ్బాయికి నేను డెలివరీ అయిన హాస్పిటల్ ఇదే అన్నమాట, నాగేంద్రబాబు హాస్పిటల్. మా ఇంటికి దగ్గరగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ సిజేరియన్ చేయించారనమాట. ఈ చిన్నప్పటి ఈ రీసెంట్గా ఈ షాపులు పడ్డాయి. ఇంకా ఈ హౌస్ అయితే ఎప్పటినుంచో ఉంటుంది, ఇదే అలాగే ఉంది. ఈ పక్కన ప్లేస్ కూడా అలాగే ఉంది. మా ఇల్లు వచ్చేసిందండి, ఇంకా రైట్ సైడే మా ఇల్లు అనమాట. ఇంకా దిగేసాను, వెళ్ళిపోయాను. అంతకు ముందు రోజు వచ్చి ఏం చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి, చెప్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ నెంబర్ ప్లేట్ అనమాట. మా రిసెప్షన్కి మా నాన్నగారు అల్లుడు కోసం పెట్టిన నెంబర్ ప్లేట్ అనమాట. ఈ నల్ల పూసలు దిష్టి పూసలండి, మా పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు పెట్టారనమాట. ఇవి కరిగించడం కోసం షాప్కి వెళ్ళాము. ఈ గోల్డ్ కనుక మీకు కనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చూసిన జ్యువెలరీస్ అయితే ఇదనమాట. నాకైతే ఏది నచ్చలేదు. మనం పెట్టింది మన మొత్తం కరిగించిన గోల్డ్ 12.5 గ్రాములు అయితే మనకు వచ్చింది 10 గ్రామ్స్ అనమాట. సో నెంబర్ ప్లేటు, దిష్టి పూసలు చిన్నది దబ్బా కరిగిచ్చేసాను. ఇన్నాళ్ళ నుంచి ఉంటున్నాయి, పెట్టుకునే లేదు.
లేదు కదా అని చెప్పేసి కరిగిచ్చాను అనమాట. ఆ నెంబర్ ప్లేటు అండ్ దిష్టి పూసలు అండ్ ఆ చిన్న దిద్దు మొత్తం కలిపి 12.5 గ్రాములు అయిందనమాట. కరిగిస్తే 12.5 గ్రాములు అయింది. సో ఇప్పుడు చాలా టెక్నాలజీ అనేది మస్తు వచ్చిందనమాట ఫ్రెండ్స్. ఇంతకుముందు కౌన్సిల్ ఆయన ఏది చెప్తే అది విని నమ్మకం మీద చేయించే వాళ్ళము. ఇప్పుడు అలా కాదనమాట. అందులో ఎంత వేస్టేజ్ పోయిద్ది, ఎంత ప్యూర్ గోల్డ్ ఉందనేది మిషన్స్ కూడా కొత్త కొత్త మిషన్స్ వచ్చాయంట. సో ఆ పక్క గల్లీలోనే మనకు గోల్డ్ ప్యూర్ గోల్డ్ ఎంత ఉందని చెప్పే మిషన్ ఆఫీస్ అనేది ఒకటి ఉందన్నమాట. అక్కడ తీసుకెళ్లారు. ఒక 100 రూపాయలు ఇస్తే మనకు 10 నిమిషాలు చెప్పేస్తారు అనమాట. వెయిట్ మిషన్లో పెట్టేసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పదే 10 నిమిషాలు స్లిప్తో సహా మనకు తీసుకొచ్చి చూపించారన్నమాట. చాలా మ్యాజిక్గా ఉంది ఫ్రెండ్స్. నేను ఎంత ఆశ్చర్యపోయానంటే మనకు వచ్చింది మొత్తం కరిగిస్తే 12.5 గ్రాములు వస్తే ఇంకా అందులో వేస్ట్ 2 గ్రాముల గోల్డ్ అనేది లాస్ అయినాం అనమాట. 2 గ్రాముల గోల్డ్ అయితే పోయింది. అది ఏ విధంగా అంటే మనం కౌన్సిలర్ దగ్గర వాళ్ళు రాగి కలుపుతారు కదా ఫ్రెండ్స్, ఆ 2 గ్రాముల మందం వాళ్ళు గోల్డ్ తీసేసుకొని రాగి కలుపుతారు కదా, ఆ విధంగా ఇప్పుడు అటు గోల్డ్ లాస్ అయినట్టు, ఇప్పుడు రాగి కలిపిన మందం కూడా లాస్ అయినట్టు. ఇట్లా చేసి ఇప్పుడు 2 గ్రాముల గోల్డ్ అంటే ఇప్పుడు 12,000 లాస్ అయినట్టు అనమాట. సో అప్పుడు మనకు మా రిసెప్షన్ అప్పుడు మా గోల్డ్ ఎంత ఉందంటే 10,000, ఒక నెల రోజులకు 11,000 అయింది. సో 11,000 వేసుకోండి. మా రోజు కౌన్సిల్ ఆయన అడిగితే ఎంత చెప్పినాడు అంటే 64,000 అయిందమ్మా అని చెప్పినాడు అనమాట గోల్డ్. ఇంకా సో మనకైతే కొనే పరిస్థితి లేదు. సరే ఇది ఈ గోల్డ్కి ఎంత వస్తాయి, ఏదో ఒక చిన్న వస్తువు వచ్చినా తీసుకుందాంలే అని అనుకొని కరిగిచ్చాను ఫ్రెండ్స్. ఏదో ఒక దిద్దులన్నా వస్తాయి కదా, రెగ్యులర్ దిద్దులన్నా వస్తాయి, పెట్టుకుందాం కదా అని చెప్పేసి అనుకున్నాను. సో 2 గ్రామ్స్ లాస్ అయిన బాధ ఒకటి ఉంది. సో ఇప్పుడు మనకు అందులో మనకు మిగిలిందంతా 10 గ్రామ్స్. ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ ఆ 10 గ్రామ్స్ క్యాష్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకు 60 ఎట్లా కాదని 62,000 మన చేతిలో ఉన్నట్టే. మనకు డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఏం చేయాలనుకుంటాం, గోల్డ్ కొనుక్కుంటే బెటర్ ఫ్రెండ్స్. గోల్డ్ రేటు పెరిగేదే కానీ తగ్గేది ఏం లేదనమాట. ఆ రోజు మా అమ్మ వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు ఆ గోల్డ్ అన్న నాకు మిగిలిందనమాట. సో అదన్నమాట ఫ్రెండ్స్, నాకేదో పెద్దగా ఉందని చెప్పుకోవడం కాదు. సో అది ఇంకా పెట్టుకోవటానికి లేదు కదా, అవి చెడిపిస్తుందని ఏదైనా పెట్టుకోవచ్చు అన్నట్టుగా అని చెప్పేసి కరిగిచ్చేసాను. ఇప్పుడు ఆ 10 గ్రాములతోనే నేను ఏం చేయించుకునే లేదు, పెట్టుకునే విధంగా లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఎంత ఇంకా అరుతులం కొంటే కానీ ఏదైనా వస్తువు అనేది వస్తుంది. ఇప్పుడు మళ్ళీ 18,000 అయితే ఖచ్చితంగా పెట్టాల్సిందే. మళ్ళీ 18-20 వేలు పెట్టేందుకు ఖర్చు పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తుంది అనమాట. ముందైతే కరిగిద్దాము, కరిగించిన తర్వాత ఏ ఆలోచన అయినా చేద్దాము. మీకైతే కొన్ని పిక్స్ పెట్టాను కదా, నాకైతే అందులో ఏం సరిగ్గా నచ్చలేదు, ఒకటే ఒకటి నచ్చింది. అది మనం చేసిన జ్యువెలరీ అయితే మనం చెప్పగలం బాగుందా లేదని. ఒక మెనూది ఒక బుక్లెట్లు చూసి సెలెక్ట్ చేసుకునే అంత అయితే లేదు. నా అలా పెట్టి ఉంచాను, ఏం తీసుకోలేదు, అలా పెట్టి ఉంచాను అనమాట.
సో నాకు అనిపించింది, డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఏం చేయాలనుకున్నప్పుడు ఒక గోల్డ్ కొనుక్కుంటే చాలు, గోల్డ్ రేట్ పెరిగేదే తప్ప తగ్గేదైతే లేదు. 15 ఏళ్ల క్రితం 10,000 ఉన్న బంగారు ఇప్పుడు 64,000కు వచ్చింది. ఓకేనా friends, thanks for watching, thank you, bye bye. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే నాకు ఒక లైక్ అయితే చేయండి.